హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సృష్టికర్త అయిన యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈ రోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానము ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఎట్లనగా యెహోవా అబ్రహామును గురించి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని ఎరిగి ఉన్నాను నేను. సో ఈరోజు వాగ్దానం చూసుకున్నట్లయితే ఏంటి, ఇక్కడ దేవుడైన యెహోవా వారు అబ్రహామును గురించి ఒక సాక్ష్యం చెప్తున్నారనమాట. అదేంటంటే అబ్రహాము తను మాత్రమే దేవుని ఆరాధించడం కాకుండా, తను మాత్రమే దేవుని ఆజ్ఞలను పాటించడం కాకుండా తన ఇంటి వారందరూ తన పిల్లలు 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 కూడా పాటించే విధంగా వారికి బోధిస్తారు, వారికి ఆజ్ఞాపిస్తాడు అని ఇక్కడ ఏంటి, ఇక్కడ దేవుడైన యెహోవా వారు అబ్రహామును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు అనమాట. అందుని గురించి ఇక్కడ ఏంటి, మనం ఇదే అధ్యాయంలో పదిహేడవ వచనంలో చూస్తే ఇక్కడ ఏంటంటే ఆయన దేవుడైన యెహోవా వారు అబ్రహాంకు ఏ కార్యం కూడా దాచిపెట్టక పెట్టకుండా అన్ని చెప్తాను అని ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా ఏంటి, మన జీవితాల్లో కూడా మన పట్ల యేసుప్రభు వారి యొక్క కోరిక ఏంటంటే, ఆయనకు మన పట్ల చిత్తం ఏంటంటే మనం మాత్రమే దేవుని ఆరాధించే వారం కాకుండా మన ఇంటి వారందరూ కూడా, మన పిల్లలు, వారి తర్వాత పిల్లలు, పిల్లల పిల్లలు, సో అలాగా మనం తరతరములు కూడా ఆయనను ఆరాధించాలి, ఆయన మార్గంలో మనం వెళ్ళాలి, ఆయననే మనం నమ్ముకోవాలి అనేది ఆయన యొక్క చిత్తము. అలాగా చేసినట్లయితే ఏంటంటే మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఆయన మనల్ని చూసుకుంటారు. సో ఆ విధంగా ఈరోజు మీ ఈ వాక్యం మీరు వింటున్నట్లయితే ఏంటంటే ఖచ్చితంగా మీరు మాత్రమే దేవుని ఆరాధించేవారు కాకుండా మీ ఇంటి వారందరూ, మీ పిల్లలు, వారి పిల్లలు కూడా దేవుని ఆరాధించేవారుగా ఉండే విధంగా మీరు సువార్త ప్రకటించాలి. అండ్ ఆ విధంగా ఖచ్చితంగా వారి కొరకు ప్రార్థన చేయాలి అని దేవుడు ఈ రోజు మనకందరికీ తెలియజేస్తున్నారు. ప్రార్థించుకుందాం. ప్రభువా దేవా సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకే చేసిన మేళ్ళన్నిటి బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. దేవా, ఎలాగ అబ్రహాము తాను మాత్రమే మిమ్మల్ని ఆరాధించేవాడు కాకుండా, తాను మాత్రమే మీ ఆజ్ఞలు పాటించేవారు కాకుండా, ఆయన పిల్లలు, ఆయన ఇంటి వారందరూ, ఆయన పిల్లలు, ఆయన తర్వాత పిల్లలు పిల్లలు కూడా ఆరాధించే విధంగా, మీ మార్గంలో వెళ్లే విధంగా వారికి బోధించాడు, వారికి ఆజ్ఞాపించాడు తండ్రి. అదే విధంగా మాకు మీ కృపను దయచేయండి తండ్రి. మేము మాత్రమే కాకుండా మా ఇంటి వారందరూ, మా పిల్లలు, మా పిల్లల పిల్లలు, మా తరతరములు కూడా మిమ్మల్ని ఆరాధించే వారుగా ఉండుటకు, పూర్ణ హృదయంతో మిమ్మల్ని రక్షకునిగా సృష్టికర్తగా అంగీకరించే వారుగా ఉండుటకు మాకు శక్తినిచ్చి సహాయం చేయమని నజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.